ఓలే ఓలే ఓలాలే ఒకేసి పువ్వనాలే ఇయ్యాల ఊరంతా ఉయ్యాలే చల్ గంతులు వేసేటప్పుడు గజ్జల సప్పుడు చేయాలి.
Hi friends, welcome to Janu Goud channel. నేనైతే బతుకమ్మ ప్రిపేర్ చేస్తున్నాను. సెకండ్ డేనైతే రానే వచ్చింది. సెకండ్ డే రోజు దుర్గామాతని కూడా తీసుకొని వస్తారు ఊర్లోకి. చాలా విశిష్ట గల బతుకమ్మ ఇది. సెకండ్ డే రోజు బాగా గ్రాండ్గా చేస్తారు. సెకండ్ డే బతుకమ్మని మీకు తెలిసే ఉంటుంది, అటుకుల బతుకమ్మ. ఈ అటుకుల బతుకమ్మకు ఎలా నచ్చిందో నాకు తెలిసిన విధంగానైతే చెప్తాను. ఈ వీడియోనైతే ఫుల్గా వాచ్ చేస్తేనే మీకు తెలుస్తుంది ఎందుకు అటుకుల బతుకమ్మ అని పేరు వచ్చిందని. నేనైతే సింపుల్గానే డెకరేషన్ చేస్తున్నాను బతుకమ్మని, చూసేయండి. అటుకుల బతుకమ్మ అనే నేము మన కొత్త పెళ్ళైన వారికి అత్తగారు ఆకాశి అటుకులని తీసుకొని అయితే వస్తారట. అందుకనే బతుకమ్మకు అటుకుల బతుకమ్మ అని అయితే పేరు వచ్చిందని అంటారు. అటుకు అటుకుల బతుకమ్మ రోజు అమ్మవారికి అయితే అటుకుల నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తారండి. అటుకులతోటి ప్లస్ బెల్లం కూడా పెడతారండి. బెల్లం పెడితే చాలా మంచిదని కూడా అంటారు. ఇదైతే సెకండ్ డే రోజు తీసుకెళ్ళే పలహారాలు ప్రసాదం అండి. బతుకమ్మ అంటే నైన్ డేస్ జరుగుతుంది, చాలా సెలబ్రేటింగ్ జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణలో అతిపెద్ద పండగ అంటే బతుకమ్మ. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. నేను మొన్న ఎంగిలి పూల బతుకమ్మ చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఆ స్టోరీ రియలో కాదో కామెంట్ చేయండి. ఆ రియల్ అయితేనైతే కరెక్ట్ అని చేయండి, కాకపోతే రాంగ్ అని చేయండి. ఇది కూడా నాకు తెలిసిందైతే చెప్పాను, మా పూసవనైతే చెప్తే నేను అదైతే చెప్పాను. మీకు ఇలా కాదక్క అలా అని అయితే తెలిస్తేనైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను బతుకమ్మ చేస్తున్నాను చూడండి. మీరు ఎలా జరుపుకుంటారు? నైన్ డేస్ బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుంటారా, లేకపోతే ఫస్ట్ డేనే పెద్ద బతుకమ్మ పేరుస్తున్నారు? ఇప్పుడైతే ఫస్ట్ డేనే. సిటీలో వాళ్ళు ఎలా చేసుకుంటారో నాకైతే తెలియదు. మేమైతే పల్లెటూరు కాబట్టి మేమైతే ఇలానే చేస్తామండి. నా చిన్నప్పటి బతుకమ్మకు నీ బతుకమ్మకైతే చాలా డిఫరెన్స్ ఉందండి. ఎందుకంటే మా చిన్నప్పుడు అయితే ఇట్లా బాక్సులు లేవు, అందరూ అందరూ చేతులతోటి చప్పట్లు కొట్టుకుంటా ఆడేవారు, ఇట్లా నడుము అంపుకుంటా ఆడేవారు. కానీ ఇప్పుడైతే బాక్సులు వచ్చిన నుంచి ఎవరు కూడా బతుకమ్మ ఆడడం అయితే లేరండి. కొత్త కొత్త స్టెప్పులు అయితే వేస్తున్నారు. కానీ అప్పటికి ఇప్పటికైతే చాలా డిఫరెన్స్ ఉందండి. ఓల్డ్ is gold అంటారు, కానీ ఏ న్యూనే ఫాలో కావాలి. ఎప్పుడు ట్రెండ్ ఎట్లా సెట్ అవుతుందో మనం కూడా కొంచెం చేంజ్ కావాలి కదా. అందుకని అయితే మేము బతుకమ్మ ఇట్లా చేస్తున్నాము.
మీకు ఓల్డ్ కల్చర్ ఇష్టమా, న్యూ కల్చర్ ఇష్టమా కూడా కామెంట్ చేయండి. నాకైతే ఓల్డ్ is gold అంటారు, కానీ ఓల్డ్ మా ఓల్డ్ వాళ్ళు ఇప్పుడు ఒక్కరైతే ఆడతారు. అట్లా కొంచెము ఫస్ట్ స్టార్టింగ్లోనైతే అలానే స్టార్ట్ చేస్తారు, తర్వాతనైతే మళ్ళీ అట్లానే, ఎందుకంటే డ్యాన్సులతోటే స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు యంగ్ పిల్లలు అయితే ఎవరు కూడా బతుకమ్మ ఆడడానికి అయితే ముందుకు వస్తలేరు, డ్యాన్సులే. మా బతుకమ్మ ఎలా ఉందో చెప్పండి. నాకైతే చాలా కలర్ఫుల్గా ఉందా అనిపించింది, కానీ వర్షం ఏం చేద్దాం, ఫుల్ వర్షం పడ్డది. మేము ఇంట్లోనే ఆడి చెట్లల్లో వేసాను. ఇప్పుడైతే అటుకులు తయారు చేశాను చూడండి. అటుకులను బెల్లం అయితే చూపిస్తాను చూడండి. ఈ ఇంట్లోనే కాబట్టి కొన్ని అయితే అట్లా చేశాను. ఈ వీడియో విట నచ్చితే ఒక like and share and subscribe అయితే చేయండి. బాయ్ అండి.